ఈరోజైతే నా స్టైల్లో పప్పు వాక్కాయ అయితే షేర్ చేయబోతున్నానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే పప్పు వాక్కాయ అయితే షేర్ చేయబోతున్నానండి. రీసెంట్గా అయితే మా హస్బెండ్ హైదరాబాద్ వెళ్ళారనమాట, పెద్దమామ వాళ్ళ ఇంటికి. అక్కడి నుంచి వచ్చినప్పుడు ఈ వాక్కాయలు తీసుకొచ్చారు. సో ఈరోజు అయితే పప్పు వాక్కాయ అయితే ట్రై చేస్తున్నాను. ఒకసారి అయితే ఫస్ట్ వాష్ చేసుకుని ఈ వాక్కాయని ఇలా రెండుగా కట్ చేసుకోవాలన్నమాట. లోపల ఇటువంటి గింజలు ఉంటాయండి. ఇలా హాఫ్ అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గింజలన్నీ కూడా తీసేసుకోవాలన్నమాట. ఫైనల్లీ నేను మొత్తం అన్నీ కూడా ఇలా తీసేసుకున్నాను. చూసారు కదా ఎన్ని గింజలు వచ్చాయో. మొత్తం అన్ని ఇలా తీసుకుని ఒకసారి వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఈ పప్పు వాక్కాయకి ఇంకేమేం కావాలో చూపిస్తున్నానండి. కొంచెం చింతపండు అయితే నానబెట్టుకున్నాను. జస్ట్ కొంచెం ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, ఒక 7-8 పచ్చిమిరపకాయలు, అలాగే తాలింపుకి కావాల్సినవి కూడా పక్కన పెట్టుకున్నాను అనమాట. మనకి పప్పు ఎంత కావాలో అంత ఇలా కుక్కర్లోకి తీసుకున్నానండి. ఫస్ట్ అయితే నేను వాటర్ ఏమీ వేయకుండా జస్ట్ అలాగా కొంచెం వేగిస్తున్నాను అనమాట. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా వేగిస్తే పప్పు అనేది చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇదే అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను అనమాట. అండ్ అలాగే కొంచెం వేగిన తర్వాత ఒక 2 సార్లు వాష్ చేసుకుని మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్, అంటే పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకుని కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత అయితే మనం పక్కన కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు, ఒక 7-8 పచ్చిమిరపకాయలు ఇలా హాఫ్ వరకు కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక 1 ఆనియన్ని ఇలా చీలికలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. అండ్ అలాగే టమాటోని కూడా ఒక టమాటో తీసుకుని చిన్న ముక్కలుగా వేసుకున్నాను. మనం టమాటో వేస్తున్నాం, వాక్కాయ కూడా వేస్తాం కదా అని చెప్పి చింతపండు ఎందుకు అనుకుంటారేమో, కానీ పప్పుకి చింతపండు వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ వేసాం కదా, సో ఇందులో మనం మెయిన్ ఇంగ్రీడియంట్ వాక్కాయ అయితే వేసేసుకున్నాను అనమాట. వేసుకుని కుక్కర్ పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ వేయించుకోవాలండి. మరీ ఎక్కువ వేసినా బాగోదు, పప్పు బాగా మెత్తగా అయిపోతుంది. ఒక 2 విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూసుకున్నాను. చూసారు కదా, పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒకసారి ఇలా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, అంటే మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఈ వాక్కాయ ఎలా ఉంటుందంటే కొంచెం పుల్ల పుల్లగా వగరు వగరుగా ఉంటుందన్నమాట. అందుకే మనం చింతపండు వేసాం కదండి, వగరు గురించి చింతపండు వేసాం అనమాట.
సాల్ట్ వేసిన తర్వాత జస్ట్ ఒక టీ గ్లాస్తో వాటర్ వేసుకుని ఇంకొంచెం అలా ఉడకనివ్వాలన్నమాట. కుక్కర్ మూత అయితే పెట్టనవసరం లేదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి జస్ట్ ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం తాలింపు కోసం ఆయిల్ హీట్ చేసుకుంటున్నాం అనమాట. నేనైతే పప్పు నూనె వేసానండి, అందుకే ఇలా నురగగా వస్తుంది. మనం పప్పు ఉడికించుకున్నాం కదండి, ఆ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను నేను. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. జస్ట్ కొంచెం అలాగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టుకుంటున్నాను అనమాట. ఈ తాలింపులన్నీ కూడా కొంచెం వేగిన తర్వాత ఇంగువ వేస్తున్నానండి. ఈ పప్పులో ఇంగువ వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీకు నచ్చకపోతే మానేయచ్చు. నేనైతే ఈ మధ్యన ఒక 1 ఇయర్ నుంచి కూడా ఇంగువ వాడుతున్నాను, చాలా బాగుంది. తాలింపు వేగిన తర్వాత ఈ పప్పులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవడమేనండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా పప్పు వాక్కాయ రెడీ అయిపోయినట్లే. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఈ పప్పు వాక్కాయ అయితే. మా ఇంట్లో అయితే అందరికీ బాగా నచ్చిందండి. ఇంకా సపరేట్ గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. టేస్టీ టేస్టీగా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Bye bye.